కులము మీద నిలిచిన వాడు మన మానవత్వం లేనివాడు, కులాన్ని ప్రకటించేవాడు, కులాన్ని ఆధారం చేసుకున్నవాడు, కులం అనే పేరుతో ఎదుటి మనిషిని హింసించేవాడు, కులం అనే పేరుతో ఎదుటి మనిషిని ప్రేమించలేనివాడు, కులం అనే పేరుతో వివక్ష చేసేవాడు మానవత్వం లేనివాడు. భారతదేశము నా మాతృభూమి, భారతీయులందరూ నా సహోదరులు అన్నవే, మరి ఆ మాటను ఏం చేద్దాం? ఉక్కుపాలతో నేర్చుకున్నామే, ఉక్కుపాలతో మనం ఆ మాటలను పలికామే, చిన్ననాటి నుండి మన గుండెల్లో స్థాపించుకున్నామే భారతీయులందరూ నా సహోదరులని. మరి ఆ భారతీయులందరూ నా సహోదరులు అనే మాటని ఎక్కడ మభ్య పెడదాం? కులం అనే ప్రసక్తితో కులం అనే మారణకాండ చేస్తూ పశుప్రాయులుగా బ్రతకడానికి మరలా వెను తిరిగి చూడడం సబబు కాదని సభాపూర్వకంగా చెప్తున్నాను ఈ మాట. సమాజానికి కుల ప్రసక్తి మంచిది కాదు. మనమంతా సహోదరులం, మనమంతా ఒక దేవుని చేత సృష్టించబడిన వారం, మనమంతా ఒక రక్తంతో కడగబడిన వారం, మనమంతా ఒక శరీరమును ధరించుకుని వారం, మనమంతా ఒక కుటుంబీకులం. కులం అనే పేరుతో వివక్ష, కులం అనే పేరుతో మారణకాండ జరగకూడదు. ఈ రోజున రాష్ట్రంలో చూడండి, రక్తం ఒలికించబడుతుంది, రక్తపాతమైపోతుంది. ఎందుకని? రెచ్చగొట్టే వాళ్ళు ఉన్నంతకాలం ఇంతే. కులము కులము, మతము మతము. క్రైస్తవ్యం కులం కాదు, క్రైస్తవ్యం మతం కాదు, క్రైస్తవ్యం పవిత్రమైన మార్గం. మీరు కూడా బాగా ప్రార్థన చేయండి. మన రాష్ట్రాన్ని గురించి, మన దేశాన్ని గురించి ప్రార్థించాల్సిన బాధ్యత మన మీద ఉంది. ప్రార్థన చేయాలి మనం, కన్నీళ్లు కార్చాలి. ప్రభు పాదాలు పట్టుకు, నాయనా సహాయం చేయనైనా. ఈరోజు మనిషికి కులం తక్కువ, కులాలు తక్కువ, మన రాష్ట్రంలో కులాలకు తక్కువేం లేదు. ఎక్కడ కూర్చున్నా ఇదే అయిపోయింది. మీరేమిట్లు, మీరేమిట్లు, మేము పనిమిట్లు, మీరు ఇనుమిట్లు, ఇదే పని. ఏసన్న గారు చెప్పేవాడు, కులం అనేది ఒక గజ్జంట. నేను చెప్పలా, ఏసన్న గారు చెప్పాడు, కులం అనేది గజ్జి. వాడు ఎక్కడున్నా అదే పని మీద ఉంటాడు. వాడికి దాంట్లో ఉన్న సుఖం ఎక్కడ దొరకదు వాడికి. నేను నిజం చెప్పేది. గజ్జి పుట్టినోడు చూడండి, వాడు బస్ స్టాండ్లో ఉన్న, బడిలో ఉన్న, గుడిలో ఉన్నా, ఎక్కడున్నా ఆడు పని మీద ఆడుంటాడు. ఎందుకంటే వాడికి దాంట్లో ఉన్న సుఖం ఇంక దేంట్లో దొరకదు వాడికి. ఎక్కడన్నా కూర్చో, మీరు ఏమిట్లు, మేము పనిమిట్లు, దారిద్ర్యం గాల. సాటి మనిషిని కుల వివక్షత దూరంగా పెట్టే మానవత్వం లేని మనిషి మనిషా? ఎక్కడిది కులం, ఎక్కడిది మతం? నువ్వు కల్పించుకుంది కాదా? నువ్వు కల్పించుకుంది కాదా?
మరి చావుకు దగ్గరైతే రక్తం కావాలంటే పరిగెత్తుతావే, అప్పుడు అడుగుతావా ఏ కులస్తుని రక్తం ఇదని? ఏమన్నా నాకు తెలియక అడుగుతానండి. బ్లడ్ బ్యాంక్కి వెళ్ళి అయ్యా నాకు ఓ పాజిటివ్ కావాలయ్యా, ఈ పాజిటివ్ కావాలయ్యా, ABCD positive కావాలయ్యా అంటావే, అప్పుడు అడుగుతావా ఏ కులస్తుని రక్తం ఇదని? కులాలకు తక్కువేమి లేదు, డబ్బుకు తక్కువేమి లేదు, బలగాలకు తక్కువేమి లేదు, బలానికి తక్కువేమి లేదు. కానీ మనిషికి ఈ రోజున ధైర్యం లేదు, ధైర్యం లేదండి. ఎందుకని? పాపం మనిషిని భయపెడుతుంది, అతిక్రమాలు మనిషిని భయపెడుతాయి, అవిధేయత మనిషిని భయపెడుతుంది. సాతాను ఆయుధమే భయం. సాతానుగాడు యొక్క బాణం ఏంటి? భయం. భయపడేవాడు క్రైస్తవుడే కాడు. ధైర్యంగా ఉండాలి. హల్లెలూయా, హల్లెలూయా.